Hi, welcome to U T V. ఖచ్చితంగా ఇది ఊహించని షాకే. america అధ్యక్షుడిగా రెండోసారి అధికారంలోకి వచ్చిన Donald Trump make America great again నినాదంతో ఇమిగ్రేషన్ పై దూకుడైన చర్యలు మొదలుపెట్టాడు. అక్రమ వలసలే కాదు, చట్టబద్ధంగా వెళ్లిన వారినైనా america ప్రభుత్వం కఠిన నిఘా పెట్టింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో america ప్రభుత్వం లక్షకు పైగా వీసాలను రద్దు చేసినట్లు ఇమిగ్రేషన్ శాఖ తాజాగా వెల్లడించింది. america భద్రతే లక్ష్యమని స్పష్టం చేస్తూ నేరాలకు పాల్పడిన విదేశీయులను దేశం నుంచి పంపించేస్తామని స్టేట్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఈ జాబితాలో దాదాపు ఎనిమిది వేల మంది విద్యార్థులు, రెండు వేల ఐదు వందల మంది ప్రత్యేక వీసాదారులు ఉన్నారు. దాడులు, దొంగతనాలు, మద్యం మత్తులో డ్రైవింగ్ వంటి నేరాల్లో చిక్కుకున్న వేలాది మంది విదేశీయుల వీసాలను రద్దు చేశారు. అధికారుల ప్రకారం రద్దయిన ప్రత్యేక వీసాలలో సగం మంది డియుఐ కేసుల్లో, మరో ముప్పై శాతం మంది దాడి, నిర్బంధం ఆరోపణలో ఉన్నవారే. మిగిలిన వారు దొంగతనం, మాదక ద్రవ్యాల పంపిణీ, శిశు దుర్వినియోగం, మోసం వంటి కేసుల్లో ఇరుక్కున్నారు. ఫాక్స్ న్యూస్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో రద్దయిన వీసాల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెట్టింపు. అంతేకాదు, సుమారు ఐదు వందల మంది విద్యార్థులు డ్రగ్స్ కేసుల్లో పట్టుబడి వీసాలు కోల్పోయారు. america భద్రతకు ముప్పుగా మారే ఎవరినైనా దేశం నుంచి తొలగిస్తామని trump ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందుకోసం కొత్తగా నిరంతర పరిశీలన కేంద్రం ద్వారా దూకుడైన నిఘా కొనసాగిస్తామని వెల్లడించింది. మరోవైపు అక్రమ వలసలతో పాటు చట్టబద్ధ వలసలపైన trump సర్కార్ కఠిన వైఖరి అవలంబిస్తుంది. చదువు, ఉద్యోగాల కోసం america వెళ్లే వారిని నిబంధనలను మరింత కఠినతరం చేసింది. డిసెంబర్ పదిహేను నుంచి H one B, H four visa దరఖాస్తులపై సోషల్ మీడియా ప్రొఫైళ్ల పరిశీలన కూడా మొదలయ్యింది. దీంతో భారత్ సహా అనేక దేశాల్లో వీసా ఇంటర్వ్యూలు వాయిదా పడుతూ విద్యార్థులు, ఉద్యోగులు నెలల తరబడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.